సినీ నటి, టీవీ కార్యక్రమాల నిర్మాత రాధిక ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో పాల్గొంటూ తన తండ్రి ఎంఆర్ రాధా తెలుగువాడని, ఆ కారణంగా తమిళ సినీ రంగంలో, రాజకీయ రంగంలో తనను గేలి చేసేవారని చెప్పింది. తమిళ సినిమాల్లో కూడా వేసే జయప్రద, జయసుధ, జయచిత్ర, శ్రీదేవి తెలుగు వాళ్ళని, రమ్యకృష్ణ తండ్రి తెలుగువాడని అందరూ అనేవారు తప్ప రాధిక తెలుగు అమ్మాయని ఎవరు క్యాజువల్గా కూడా అనలేదు. ఆమె నిరోష ద్రావిడ ఉద్యమంలో ముఖ్య నాయకుడైన ఎంఆర్ రాధ కూతుళ్ళని, రాధా రవి వాళ్లకు సవతి సోదరుడని అందరికీ తెలుసు. రాధిక రాడన్ సంస్థ స్థాపించి చాలా కాలం విజయవంతంగా నడిపిన తర్వాత ఒక 5-6 ఏళ్ల క్రితం అనుకుంటా తన సంస్థ పేరు గురించి వివరిస్తూ అది తన తండ్రి పేరు మీదుగా పెట్టానని, ఆయన పేరు రాధాకృష్ణ నాయుడని అంది. తమిళం కేంద్రంగా నడిచిన ద్రావిడ ఉద్యమ నాయకుల్లో తమిళుల సంఖ్య ఒకటి తగ్గిందే అనుకున్నా. పెరియార్ కన్నడిగా అంటారు, కరుణానిధి తెలుగు, ఎంజీఆర్ మలయాళీ, అన్నా మాత్రం తమిళుడు. ఇప్పుడు రాధ కూడా తెలుగా అనుకున్నాను. పైగా రాధిక తన తండ్రి కులం పేరు కూడా చెప్పడం వింతగా కనిపించింది. ద్రావిడ నాయకులు హిందూ మతానికి, కుల వ్యవస్థకి వ్యతిరేకంగా భీకరంగా పోరాడారు. డిఎంకే అధికారంలోకి వచ్చాక రోడ్ల పేర్లలో కుల సూచకాలు కనబడితే తీసేయించారు. రాధ కూడా తను ఫలానా కులస్తుడని చాటుకున్న దాఖలు లేవు. బ్రాహ్మణ్య వ్యతిరేక ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించాడు కాబట్టి ఆ బ్రాహ్మణుడని మాత్రం అర్థమవుతుంది. అంతకు మించి కులం తోక పెట్టుకోలేదు. మరి రాధిక ఎందుకు చెప్పిందో అనుకున్నాను. గత నెలలో ఇంటర్వ్యూలో మాత్రం రాధిక తన తండ్రి చిత్తూరు, మద్రాస్ ఆ ప్రాంతాలకు చెందిన నాయుడని, అది తనకు చాలా కాలం తర్వాత తెలిసిందని, తను తెలుగు సినీ రంగంలోకి వచ్చినప్పుడు తమిళ అమ్మాయి అని అందరూ అనేవారని, తమిళ రంగంలో మాత్రం తెలుగు అమ్మాయి అని తెలుసుకొని గోల్టీ అని పిలిచేవారని, తను డిఎంకే తరపున ప్రచారానికి వెళ్ళినప్పుడు ఇతర పక్షాలకు చెందిన రాజకీయ కార్యకర్తలు కూడా ఆ పేరుతో పిలిచేవారని చెప్పుకొచ్చింది. గోల్టీ అంటే ఏమిటని రాధాకృష్ణ అడిగిన దానికి సమాధానంగా స్లాంగ్ అంతే అని జవాబిచ్చింది. మనం తమిళులను ఆరవాళ్ళు అంటాం, దానిలో తప్పేమీ లేదు. ఎందుకంటే తెలుగు ప్రాంతాలకు దక్షిణ సరిహద్దులో ఉన్న తమిళ ప్రాంతం పేరు అరువనాడు. వాళ్ళని అరవలు అని, వాళ్ళ భాషని అరవం అని అనడం తెలుగు వాళ్లకు అలవాటైంది. అలాగే కన్నడ వాళ్లకు సరిహద్దులో ఉన్న తమిళ ప్రాంతం పేరు కొంగునాడు. వాళ్ళు తమిళులను కొంగ అంటారు. కొంగట్టి అనే పదం కూడా విన్నాను. మరి తమిళులు మనన్నేమంటారు? వడగర్లు అంటారు. వడ అంటే ఉత్తరం వాళ్లకు ఉత్తరాదిన ఉంటాం కాబట్టి ఉత్తరాది వాళ్ళు అని అర్థమన్నమాట. మా చెల్లెలికి పెళ్లి సంబంధాలు చూస్తూ తమిళనాడులో స్థిరపడిన తెలుగువారిని కదిలిస్తే మేం వడగర్లను చేసుకోమన్నారు. మనకు నార్త్ ఇండియన్లని వేరే వాళ్ళుంటే మనం వీళ్లకు నార్త్ ఇండియన్లన్న మాట అనుకొని నవ్వుకున్నాను. మరి ఇంతకీ ఈ గోల్టీ ఏమిటి? ఓసారి ఆరుద్ర గారికి అడిగాను. ఆయన ఏమీ లేదు, తెలుగు అనే పదాన్ని తిరిగేసి అటు ఇటు చేస్తే గోల్టీ అయింది, దానికి అర్థమేమీ లేదు అన్నారు. కానీ అది తెలుగు వాళ్లను ఉద్దేశించిన మర్యాదకరమైన పదమేమీ కాదు. మందబుద్ధి, ఏబ్రాసి అన్న అర్థంలో వాడతారు. ఎవరైనా ఆ పదం మన పట్ల వాడితే అభ్యంతర పెట్టవలసిందే.
రాధికను తీసి పారేయడానికి ఆ పదం వాడేవారనేది ఆమె మాటల్లోనే తెలిసింది. ఇలా అనగానే మనం ఆవేశపడనక్కర్లేదు. మనం తమిళుల గురించి గౌరవంగా మాట్లాడతామా అని ఆలోచించుకొని చూడాలి. ఎవరైనా గట్టిగా మాట్లాడితే అరవగోలా అంటాం. హీనమైన చాకిరి చేయవలసి వస్తే అరవ చాకిరి అంటాం. తమిళ వైష్ణవులకు మంగలి చేసే సర్వాంగ క్షౌరాన్ని అరవ చాకిరి అంటారని మండలిక పదశోకంలో ఉంది. పనికిరాని పోచికోలు కబుర్లు చెప్తున్నాడంటే సొల్లు చెప్తున్నాడ్రా అంటాం. ఆ పదానికి తమిళంలో చెప్పడం అంటే అర్థమే ఉంది. అది మనకు విసుగు కల్పిస్తుంది కాబట్టి సొల్లు అంటే తీసి పారేస్తాం. ఎక్కడైనా అతి కనిపిస్తే చాలు ఓవర్ యాక్షన్ అని అనేస్తాం. తమిళుల్ని ఎవడైనా తీసి పారేయాలంటే సాంబరుగాడు అంటాం. కానీ తమిళనాడులో సాంబరు పదానికి బ్రహ్మాల్ని ఉద్దేశించి వాడతారు. మన దగ్గర చూడండి, పప్పు అందరూ తింటారు, కానీ బ్రాహ్మణ్ణి గెలి చేయడానికి పప్పు బ్రాహ్మణుడు అంటారు. అలాగే అక్కడ సాంబరు. ఒక తరం తమిళ హీరోల్లో జెమిని గణేశన్ మాత్రమే బ్రాహ్మడు. అతనికి నిక్ నేమ్ సాంబర్. భార్య స్నేహితుడితో మాట్లాడితే చాటుగా విని అపార్థం చేసుకునే భర్త పాత్రలు చాలా వేశాడు అతను. అలాంటి ఘట్టాల్లో హాల్లో సాంబర్ అనే చాలా మంది కేకలు వేసేవారని ఓ మిత్రుడు చెప్పారు. ఎంఆర్ రాధ విషయానికి వస్తే అతడు తెలుగు వాళ్లకు కూడా తెలిసిన పెద్ద హీరో అయి ఉంటే, ప్రజలు ఆరాధించిన నాయకుడైతే ఈ పాటికే మన తెలుగు రీసెర్చ్లు ఆ నాయుడు కమ్మనాయుడా, బలిజానాయుడా, శెట్టి బలిజానాయుడా అని శోధించేసి మా వాడంటే మావాడంటూ లావు లావు పుస్తకాలు రాసేవారు. వీలైతే విగ్రహాలు పెట్టేసేవారు. ఆ ప్రమాదం రాలేదు. నా మంచి తెచ్చిపెట్టే ఉద్దేశం కూడా లేదు కాబట్టి క్లుప్తంగానే అతని గురించి రాస్తాను. అతను తమిళ సినిమాల్లో విలన్గా, కమీన్ విలన్గా, క్యారెక్టర్ నటుడిగా పేరు తెచ్చుకున్నాడు. శివాజీ, ఎంజీఆర్ల సరసన మాత్రమే కాక ఆనాటి ప్రముఖ చిత్రాలన్నిటిలో నటించాడు. విలక్షణమైన డైలాగ్ డెలివరీతో ప్రత్యేకత చూపుకున్నాడు. ఆ సినిమాలు తెలుగులో డబ్ అయి వచ్చాయి కాబట్టి పాత తరం తెలుగు వాళ్లకు అతని గురించి తెలుసు. డైరెక్టర్ తెలుగు సినిమా బొబ్బిలి యుద్ధంలో హైదర్ జంగ్ పాత్ర వేశాడు. రాధా డైలాగ్ డెలివరీ ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే నాగభూషణాన్ని గమనిస్తే చాలు. నాగభూషణం తొలి దశలో అనేక రకాల పాత్రలు వేశాడు. ఏది నిజం సినిమాలో హీరో పాత్ర కూడా వేశాడు. అప్పట్లో డైలాగులు మామూలుగానే చెప్పేవాడు. అయితే రాధ ప్రధాన పాత్రలో నటించిన రక్త కన్నీరు అనే తమిళ సినిమా వచ్చింది. రాధా తండ్రికి మద్రాసులోని కోత్వాల్ చవిడిలో కూరగాయల దుకాణం ఉండేది. దరిద్రం భరించలేక తల్లితో పోట్లాడి 10 ఏళ్ల వయసులో బాలనటుడిగా రంగస్థలానికి వెళ్ళిపోయాడు. దానిలోనే ఎదిగాడు. సంతాన దేవన్ సినిమాలో చిన్న పాత్ర వేశాడు. 2 సినిమాల్లో హీరోగా కూడా వేశాడు. గిరాకీ లేకపోయింది. అప్పుడే ద్రవిడ కలగంలో చేరాడు. పెరియార్కు సినిమాలపై సదభిప్రాయం లేదు. నాటకాలనే ప్రోత్సహించాడు. రాధా నాటక రంగానికైతే పరిమితమైపోయాడు. అక్కడ చాలా పేరు తెచ్చుకున్నాడు. పెరియార్ శిష్యుడైన తిరువారూరు తంగరసు రాధా హీరోగా రక్త కన్నీరు అనే నాటకాన్ని రాశాడు. విదేశాల నుంచి తిరిగి వచ్చిన ఓ ఆధునిక యువకుడి తల్లి బలవంతం చేత మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. సాంప్రదాయంగా ఉండే తన భార్య అతనికి నచ్చదు.
ఒక వేశ్య వలలో పడతాడు. భార్యని తృణీకరించి తరిమివేసి వేశ్యతో దర్జాగా బతుకుతాడు. కానీ చెడు అలవాట్ల కారణంగా అతనికి కుష్టు రోగం వస్తుంది. ఆస్తంతా లాక్కుని వేశ్య తరిమివేస్తుంది. అతను రోడ్ల మీద పడి బిచ్చమెత్తుకుంటాడు. చివరకు భార్య అతన్ని చేరదీస్తుంది. పశ్చాత్తాప పడుతూ ఆమె చేతుల్లోనే మరణిస్తాడు. ఈ సెంటిమెంటల్ కథను రాధా సమాజం పోకడలపై విసురులు విసరడానికి, అప్పటికే అధికారంలో ఉన్న కాంగ్రెస్ రాజకీయాలను తూర్పార పట్టడానికి ఉపయోగించుకున్నాడు. అతను కుష్ఠురోగి అయిన దగ్గర నుంచి నాటకంలో ఊపు వస్తుంది. రాధ వాయిసే విచిత్రంగా ఉంటుంది. పైగా తన డైలాగులను నొక్కి నొక్కి పలుకుతూ ఒక రకమైన మాడ్యులేషన్తో డెలివర్ చేయడంతో ప్రజలు వెర్రెక్కిపోయారు. అప్పట్లో ద్రావిడ ఉద్యమం ఊపులో ఉంది కాబట్టి దేవుళ్ల గురించి కూడా దుమ్మెత్తిపోసేవాడు. ఆ నాటకం హిట్ కావడంతో దాన్ని కృష్ణన్ పంజు డైరెక్షన్లో సినిమాగా తీశారు. అది సూపర్ హిట్ అయింది. సినిమా రంగం అతనికి ఎర్ర తివాచి పరిచి ఆహ్వానించింది. అప్పటి నుంచి 13 ఏళ్ల పాటు క్షణం తీరిక లేకుండా వేషాలు వేశాడు. రక్త కన్నీరును తెలుగులో డబ్ చేస్తూ రాధా పాత్రకు డబ్బింగు చెప్పడానికి నాగభూషణాన్ని పిలిచారు. ఆయన రాధా తరహాలోనే డైలాగులు చెప్తే హాల్లో చప్పట్ల వర్షం కురిసింది. తనకు ఒక మార్గం కనిపించిందనిపించింది నాగభూషణానికి. దీన్ని తెలుగులో నాటకంగా వేసి ఊరూరా ప్రదర్శిస్తే బాగుంటుందనిపించింది. కాపీరైట్ హక్కుల కోసం రాధాను సంప్రదిస్తే కాపీరైట్ ఏమీ లేదు, ఏ ఊరికి ఆ ఊరికి డైలాగులు మార్చేస్తుంటాను, నువ్వు అలాగే ఆడుకోపో అని నాగభూషణాన్ని ఆశీర్వదించారు. నాగభూషణం పాలగుమ్మి పద్మరాజు గారి చేత స్క్రిప్టు రాయించుకున్నా. ఏ ఊళ్ళో నాటకం వేస్తే ఆ ఊరి సమస్యలను ప్రస్తావిస్తూ ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. 2000 ప్రదర్శనలు ఇచ్చారు. ఆయన పేరుకు ముందు రక్త కన్నీరు వచ్చి చేరింది. అప్పటిదాకా ఆయన్ని పెద్దగా పట్టించుకోని తెలుగు సినిమా వాళ్ళు పిలిచి వేషాలివ్వసాగారు. యువక పాత్రలతో రాణించలేకపోయినా నాగభూషణం తన 45వ ఏట ఉమ్మడి కుటుంబంలో హీరోయిన్ తండ్రి పాత్రలో గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి నుంచి పెద్ద తరహా పాత్రలు వేస్తూ కథానాయకుడులో కామిన్ విలన్గా చాలా పేరు తెచ్చుకున్నాడు. ఇక అప్పటి నుంచి ఒక దశాబ్దం పాటు ఎదురు లేకుండా పోయింది. ఆయన రాధా డైలాగు డెలివరీనే నమ్ముకున్నారు. డూప్లికేట్ రాధా ఇలా వేలిగాడు, కానీ ఒరిజినల్ రాధా ఏమయ్యాడనే సందేహం రాక మానదు. 1967 జనవరిలో అతని బుద్ధి వక్రించింది. దానితో పాటు జాతకము వక్రించింది. పెరియర్గా పిలువబడే రామస్వామి నాయకర్ అనే సంస్థను పెట్టి బ్రాహ్మణ ఆధిపత్యానికి, హిందూ మతానికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమే నడిపాడు. అప్పట్లో తమిళనాడు కాంగ్రెస్లో బ్రాహ్మణులు నాయకులుగా ఉండడంతో పెరియర్కు బ్రిటిష్ వారి మద్దతు లభించి ఉద్యమం విజయవంతమైంది. బ్రిటిష్ వారు వెళ్లిపోయాక ఈ ఉద్యమాన్ని రాజకీయ పార్టీగా మారిస్తే లాభమన్నారు పెరియర్ అనుచరులు అన్నాదురై, కరుణానిధి వగైరాలు. ససేమీరా కుదరదన్నారు పెరియర్. చివరకు 1949లో డిఎంకే పార్టీ అన్నాదురై నాయకత్వంలో ఏర్పడింది. పెరియర్ అనుయాయుల్లో అనేక మంది అటు వెళ్లిపోయారు. కానీ ఎంఆర్ రాధా మాత్రం ఆయనతో ఉండిపోయారు. డిఎంకే ఎన్నికల్లో పోటీ చేస్తూ కొన్ని స్థానాలు గెలుస్తూ వస్తుంది. డీకే దాన్ని శత్రువుగా పరిగణిస్తుంది. 1967 సార్వత్రిక ఎన్నికల వచ్చేసరికి డిఎంకేకు అనుకుని మద్దతు లభించింది. చాలా కాలం కాంగ్రెస్ నాయకుడిగా ఉంటూ దానితో విభేదించి విడిగా వచ్చేసి 1959లో స్వాతంత్ర పార్టీ పెట్టిన రాజాజీ తమిళనాడులో అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ను ఓడించడానికి డిఎంకేకు మద్దతు ప్రకటించాడు. బ్రాహ్మణుడైన రాజాజీ మాటను మన్నించి మద్రాసు రాష్ట్ర బ్రాహ్మణులందరూ డిఎంకేకే మా ఓటు అన్నారు. ఇది డీకేకు కోపం తెప్పించింది. ఇన్నాళ్ళు బ్రాహ్మణులకు వ్యతిరేకంగా పోరాడి ఇప్పుడు వాళ్ల మద్దతుతోనే అధికారంలో రావడానికి ప్రయత్నిస్తుంది డిఎంకే అనుకున్నారు. ఆ రోజుల్లో డిఎంకేకు ఓట్లు తెచ్చి పెడుతున్న స్టార్ క్యాంపెయినియర్ ఎంజీఆర్, అతన్ని దుదముట్టిస్తే చాలు డిఎంకే ఫినిష్ అనుకున్నాడు డీకే నాయుడు ఎంఆర్ రాధా. దానికి తోడు ఎంజీఆర్తో అతనికి వృత్తిపరమైన దగాదా ఒకటి ఉంది. రాధా తనకు సినిమా చేయమని ఎంజీఆర్ను అడుగుతున్నాడు. రాధాను ఎంజీఆర్ అన్న అన్న అని గౌరవిస్తాడు, కానీ సినిమా కమిట్ కావడానికి ఇష్టపడడం లేదు. ఈ రెండు మనసులో పెట్టుకొని 1967 జనవరి 12న ఒక ప్రొడ్యూసర్ను వెంటబెట్టుకొని ఎంజీఆర్ దగ్గరకు వెళ్ళాడు రాధా. సన్నిహిత మిత్రుడు కాబట్టి సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేయలేదు. లోపలికి వెళ్ళాక జేబులోంచి తుపాకీ తీసి ఎంజీఆర్ను కాల్చేశాడు రాధా. బుల్లెట్లు ఎంజీఆర్ మెడలో ఇరుక్కున్నాయి. వెంటనే తుపాకీతో తనను కూడా కాల్చుకున్నాడు రాధా. ఇద్దరు ఒకే ప్రభుత్వాసుపత్రిలో చేరారు. ఎంజీఆర్కు చావు తప్పి గొంతు లొట్టపోయింది చాలా కాలానికి, కానీ కోలుకోలేదు. జీవితాంతం ఆ గాయంతో బాధపడ్డాడు. కానీ మృత్యుముఖంలో ఉన్న ఎంజీఆర్ అంటూ డిఎంకే పబ్లిసిటీ గుప్పించడంలో ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. రాధాను అరెస్ట్ చేశారు, కేసు నడిపారు. ఎంజీఆర్ రాధాను క్షమించానని అన్న కోర్టు 7 ఏళ్లు కఠిన శిక్ష వేసింది. అప్పటికే అతనికి 60 ఏళ్ల కాబట్టి దాన్ని 5 ఏళ్లకు తగ్గించారు. 4.5 ఏళ్లు పోయాక వదిలేశారు. ఎంజీఆర్ను చంపబోయాడని తెలియగానే ఎంజీఆర్ అభిమానులు రాధాపై దాడి చేద్దామని చూశారు. దాంతో రాధిక తల్లి గీత భయపడింది. ఆవిడ శ్రీలంకకు చెందిన వ్యక్తి కాబట్టి పిల్లల్ని శ్రీలంక పంపేసి హాస్టల్లో పెట్టి చదివించింది. అక్కడి నుంచి రాధిక లండన్ వెళ్ళి చదివింది. మద్రాసుకి తిరిగి వచ్చినప్పుడు అనుకోకుండా సినిమాల్లో బుక్ అయింది. తన తండ్రి కాల్పుల ఉదంతం రాధికకు గుర్తుంది. తల్లితో పాటు ఆసుపత్రికి వెళ్ళిందట. అక్కడ తన భర్త కాల్చినది సాక్షాత్తు ఎంజీఆర్నే అని తెలియగానే రాధిక తల్లి గీత మొగుడు మీద విరుచుకుపడిందట. నీకేం పోయేకాలం వచ్చింది అంటూ. రాధకు ఆమె ఒక్కతే భార్య కాదు, మరో ముగ్గురో నలుగురో ఉన్నారట. ప్రేమావతి అని ఒకావిడ పోయింది. కానీ తక్కిన నలుగురిని సరస్వతి, ధనలక్ష్మి, జయగీతలను ఏకకాలంలో మెయింటైన్ చేసి ముగ్గురు కొడుకుల్ని, 7 కూతుళ్లను కన్నాడు. అతని పెద్ద కొడుకు ఎంఆర్ఆర్ వాసు కూడా తండ్రిలాగే కామెడీ విలన్ వేషాలు వేశాడు. మధ్య వయసులోనే పోయాడు. ఆ కాల్పుల ఉదంతం గురించి నెట్ సిరీస్ తీస్తానంటుంది రాధిక. రీసెర్చ్ చేసి కనుక్కున్న విషయాలను దానిలో చూపిస్తుందట. తన తండ్రి కాల్చలేదని చూపించడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే జైల్లోంచి బయటకు వచ్చాక రాధ నేనే కాల్చాను అనే అర్థం వచ్చే టైటిల్తో నాటక ప్రదర్శనలు ఇచ్చాడట. ఎందుకు కాల్చాడో వివరిస్తూ పుస్తకం కూడా రాశాడట. జైలు నుంచి వచ్చాక నాటకాలు, సినిమాలు వేశాడు. కానీ ఎవరూ పట్టించుకోలేదు. మొత్తం మీద 5,000 నాటకాలు వేసి చివరకు 1979లో మరణించాడు. రాధిక సినిమాల్లోకి ప్రవేశించినప్పుడు వచ్చి మేకప్ బొట్టు పెట్టి నా వృత్తి నీ వృత్తి అవుగాక అని ఆశీర్వదించాడట. రాధా పూర్తి పేరు మద్రాసు రాజగోపాలన్ రాధాకృష్ణ. చిన్నతనంలోనే తల్లి మీద అలిగి ఇంట్లోంచి పారిపోయి నాటకాల్లో బాలనటుడిగా వేషాలు వేయడం మొదలుపెట్టాడు. అనేక నాటక సమాజాలు మారాడు. వాటిలో ఒక దానిలో బాలనటుడిగా వేస్తున్న శివాజీని చూసి అభిమానించాడు. తన కంటే 21 ఏళ్లు పెద్దవాడైన రాధను శివాజీ అన్న అని పిలిచేవాడు. అతను తనను ఎలా పైకి తీసుకొని వచ్చాడో శివాజీ తన ఆత్మకథ ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఎన్ యాక్టర్లో చెప్పుకున్నాడు. నేను బాలగాన సభలో పనిచేసే రోజుల్లో పరమకుడి అనే ఊరికి వెళ్ళాం. అంతకు క్రితము ఆ ట్రూపులో పనిచేసి వదిలిపెట్టి వెళ్ళిన రాధా అన్న ట్రూపుకి తిరిగి వచ్చాడు. మా పిల్లలందరికీ తండ్రిలా ఉండేవాడు. ఎంతో ఆప్యాయత కురిపించేవాడు. మేం పడుకున్న చోట శుభ్రం చేసేవాడు. మా అందరికీ తల దువ్వేవాడు. తను జీనియస్, ఆల్రౌండర్. నాటకానికి సంబంధించిన ప్రతి డిపార్ట్మెంటు గురించి క్షుణ్ణంగా తెలుసు ఆయనకు. అవసరమైతే ఎలక్ట్రిషియన్గా, కార్పెంటర్గా, పెయింటర్గా కూడా పనిచేసేవాడు. ఇక స్టేజ్పై hero, villain, comedian, character actor ఏ పాత్ర అయినా చేసేవాడు. తనంత బాగా కామెడీ ఎవరు చేయలేకపోయేవారు. తాను వేసిన నాటకాలకు బాగా డబ్బులు వచ్చేవి. అయినా నాటక సభ ఆర్థికంగా కష్టాలు పడేవి. నాకు అప్పుడు వయసు 12. ఇంట్లో చెప్పకుండా వదిలి వచ్చి 5 ఏళ్లైంది. నేను నా స్నేహితుడు తంగవేలు దీపావళికి ఇంటికి వెళతామని సభ అనుమతి తీసుకుని వెళ్ళాం. మా ఇంట్లో వాళ్ళు నన్ను చూసి ఆశ్చర్యపడ్డారు. నేను చచ్చిపోయానని అనుకున్నారు వాళ్ళు. ఇంటికి తిరిగి వచ్చాక మళ్ళీ డ్రామా కంపెనీకి వెళ్ళాలనుకోలేదు మేము. ఒకరోజు రాధా అన్న మా ఇంటికి వచ్చాడు. నేను మీతో పాటు ఉంటాను అన్నాడు. మా వాళ్ళు సరేనన్నారు. కొన్నాళ్లు పోయాక తను నేను ఒక డ్రామా కంపెనీ పెట్టబోతున్నాను, మీరు వచ్చి నాతో చేరండి అన్నాడు. మా అమ్మ కొత్త కంపెనీలో చేరితే రిస్క్ కదా అంది. రాధా అన్న మీ వాళ్లను మద్రాసు తీసుకెళ్లి మంచి తర్పీదు ఇప్పిస్తాను అని మా అమ్మకు మాటిచ్చాడు. నన్ను తంగవేలుకు మద్రాసుకి తీసుకెళ్లి టంకశాల వీధిలో బస చేయించాడు. డబ్బులిచ్చి రిక్షాలో ఊరంతా తిరిగి రమ్మన్నాడు. సినిమా కంపెనీకి తీసుకెళ్లి నటుడు టిఆర్ రామచంద్రన్కు పరిచయం చేశాడు. తర్వాత ముగ్గురు చెట్టియార్లతో కలిసి ఒక నాటకం కంపెనీ ప్రారంభించాడు. నాటక ప్రదర్శనలకై ఈరోడ్ వెళ్ళినప్పుడు పేరియర్కు పరిచయం చేశాడు. ఆయన చెప్పే రాజకీయ పాఠాలు విని చాలా నేర్చుకున్నాను. అన్నదురైతో అక్కడే పరిచయమైంది. అయితే రాధా అన్న ప్రారంభించిన కంపెనీ నష్టాలు వచ్చి భాగస్తులు విడిపోయి కంపెనీ మూసేయాల్సి వచ్చింది అని నేను ఇంటికి వెళ్ళిపోయి నెలకు 7 రూపాయల జీతంపై మెకానిక్గా పనిచేశారు. అయితే బాలగాన సభ చేతులు మారి కొత్త పెట్టుబడిదారులు వచ్చి నన్ను మళ్ళీ పిలిచారు. స్టేజ్పై మళ్ళీ నటించాను. 1946లో శివాజీ కండా హిందూ రాజ్యం నాటకంలో శివాజీ పాత్ర వేశాను. అది చూసి పేరియర్ నా పేరుకు ముందు శివాజీ అని చేర్చారు. దాంతో విసి గణేశన్ కాస్త శివాజీ గణేశన్ అయ్యారు. నా తొలి సినిమా పరాశక్తి హిట్ కావడంతో ఎప్పుడు వెనక్కి తిరిగి చూసుకోలేదు. అయితే తొలి రోజుల్లో నాకు తర్పీదు ఇచ్చిన నన్ను మళ్ళీ నాటకరంగానికి పిలుచుకొని వచ్చి ఇంతటి వాణ్ణి చేసిన రాధా అన్నను మర్చిపోలేదు. ఆయనతో ఎన్నో సినిమాల్లో నటించాను. చివర్లో తిరుచ్చిలో నా ఇంటి పక్కనే ఆయనకో ఇల్లు ఏర్పాటు చేశాను. 1979లో తన 72వ ఏట ఆయన ఆ ఇంట్లోనే మరణించాడు అని శివాజీ రాసుకున్నాడు.